Welcome to Mega9TV. నేను కావ్య. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనపై విచారణకు టీటీడీ ఈవో శ్యామలరావు మరోసారి హాజరు కావాలని కమిషన్ సమన్లు జారీ చేసింది. మే 1 తేదీన కలెక్టరేట్లో హాజరై టీటీడీ వద్దనున్న ఆధారాలు సమర్పించాలని సూచించింది. ఈవో గాని ఆయన తరపున డిఎల్ఓ గాని విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
జనవరి 8న వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని 7వ తేదీన తిరుపతిలో వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ద్వారదర్శన టికెట్ల కోసం ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద జరిగిన తొక్కిసలాటలో 6 మంది మృతి చెందగా 40 మంది గాయాలకు గురయ్యారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు high court retired judge justice M సత్యనారాయణమూర్తిని ఏకసభ్య కమిషన్ సభ్యులుగా నియమించడం జరిగింది. ఈ యొక్క కమిషన్ గత 4 నెలలుగా వేగంగా యొక్క పురోగతిని సాగిస్తోంది. ఈ విచారణలకు సంబంధించి ఇప్పటికే పలు దశల్లో యొక్క విచారణ కూడా చేపట్టడం కూడా జరిగింది. దీనికి సంబంధించి సస్పెండ్కు గురైన టీటీడీ గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని, అలాగే తిరుపతి ఎస్పీగా ఉన్న సుబ్బరాయుడు, తిరుపతి జేఈఓ గౌతమి, సివిఎండ్ఎస్ఓగా ఉన్న శ్రీధర్, డిఎస్పీగా ఆ రోజు విధులు నిర్వహించిన రమకుమార్ను కూడా యొక్క విచారణకు హాజరై వారి నుంచి యొక్క ఆధారాలు కూడా సేకరించడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి ఓవైపు రెవెన్యూ శాఖకు సంబంధించి, అలాగే మున్సిపల్, అలాగే టీటీడీ, పోలీస్ శాఖలకు సంబంధించి కూడా యొక్క సిబ్బందిని సుమారు 200 మందిని యొక్క విచారణకు హాజరై వారి నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ కూడా యొక్క కమిషన్ తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి 5 దశల్లో ఈ విచారణ సాగినప్పటికీ, అదేవిధంగా రేపు మే 1వ తేదీన జిల్లా కలెక్టరేట్లో ఉన్న ఈ యొక్క కమిషన్ కార్యాలయానికి టీటీడీ ఈఓ శ్యామలారావు హాజరై వారి వద్ద ఉన్న ఆధారాలను కూడా సమర్పించాలని చెప్పి కూడా కమిషన్ ఎం సత్యనారాయణమూర్తి కోరినట్లు కూడా తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి టీటీడీ ఈఓ రాలేని పక్షంలో ఆయన తరపున డిఎల్ఓ హాజరై ఆ ఆధారాలను కూడా సమర్పించాలని చెప్పి కూడా సూచించినట్లు కూడా తెలుస్తుంది. అంటే ఇప్పటికే పలు దశల్లో ఈ యొక్క విచారణ సాగినప్పటికీ పూర్తి స్థాయిలో ఈ యొక్క విచారణను పూర్తి చేసి ఆ యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క ఏకసభ్య విచారణ కమిషన్ సమర్పించబోతోంది. అయితే ఈ యొక్క జరిగిన తొక్కిసలాటకు సంబంధించిన కారణాలు ఏమిటి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, అలాగే దీనికి కారకులైన బాధ్యులు ఎవరు, ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందనే దానిపైన కూడా పూర్తిగా ఈ యొక్క కమిషన్ విచారణ చేపడుతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే బాధితులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి కూడా ఈ యొక్క కమిషన్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క ఏదైతే కొంతమంది బాధితులను నేరుగా కలిసి వారి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అలాగే కొంతమందిని ఆన్లైన్ ద్వారా ఆ యొక్క జూమ్ యాప్ ద్వారా కూడా వారి యొక్క ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి ఆధారాలు, అలాగే వాటికి సంబంధించిన వివరాలను కూడా సేకరించడం జరిగింది. అదేవిధంగా ప్రత్యక్షంగా కూడా ఈ యొక్క కమిషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో retired high court judge justice M Satyanarayanamurthy సంఘటనా స్థలానికి వెళ్ళి కూడా కొంత ఆధారాలు కూడా సేకరించినట్లు కూడా తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి పూర్తిగా అదేవిధంగా తిరుమలలో కూడా క్యూ లైన్ల విధానాన్ని కూడా ఆయన దగ్గరుండి పరిశీలించడం కూడా జరిగింది.
ఈ యొక్క భక్తులను ఏ విధంగా ఈ యొక్క దర్శనానికి అనుమతిస్తున్నారు, రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే వాటిపైన కూడా పూర్తిగా అధ్యయనం చేసి ఈ యొక్క నివేదికను కూడా రూపొందిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా భవిష్యత్తులో టీటీడీ లాంటి ఆధ్యాత్మిక సంస్థకు సంబంధించి ఇట్లాంటి పొరపాట్లు భవిష్యత్తులో జరగకుండా ఉండే విధంగా కూడా ఈ యొక్క కమిషన్ పూర్తిగా సమగ్రంగా విచారణ చేపట్టి ఆ యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించబోతుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.